ఈరోజు బచ్చల కూరతో పచ్చడి అండి. మన పెరట్లోదే ఇది. ఏ ఎరువులు వేయింది, ఫ్రెష్గా ఉంది. పప్పులోనే కాకుండా ఇలా అప్పుడప్పుడు పచ్చడి కూడా చేసుకోవచ్చు. బచ్చల కూర పచ్చడికి ఇలాగా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి దంచుకుంటే దంచేసుకోవచ్చు రోట్లో, లేదంటే మిక్సీ పట్టేసుకోవచ్చు. అలాగే బచ్చల కూర మగ్గుతుంది చూడండి, చాలా బాగుంటుంది అసలు. కొంచెం పసుపు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఉప్పు పసుపు వేసేసి మగ్గబెట్టేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత రోట్లో వేసి దంచేసి తాలింపు చేసుకోవడమేనండి. దీనిలో పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, ఐరన్ శాతం రక్తహీనతతో ఉన్న వాళ్ళకు కూడా వారానికి ఒకటి రెండు సార్లు తినొచ్చు. ఒకటి రెండు సార్లు ఏంటండి, వారానికి రెండు మూడు నాలుగు సార్లు తినొచ్చు ఇష్టపడ్డ వాళ్ళు. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. తీగ బచ్చలి, పెద్ద పెద్ద ఆకు, ఇప్పుడు నేను చేసేది పెద్ద ఆకు అనమాట. అలాగే ఇంగ్లీష్ బచ్చలి, దీనిలో మూడు నాలుగు రకాలు ఉన్నాయి. ఎర్రకాడతో ఉండే బచ్చలి కూడా ఉంటుందండి, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం చింతపండు బదులుగా చింత చిగురు వేసుకోవచ్చు దీనిలో. అలాగే పచ్చి చింతకాయలు కూడా వేసుకోవచ్చండి. పచ్చడి కూర కాస్త ఇంత పచ్చడి అయింది చూడండి, కొంచెం అయింది. ఈరోజు అయితే మిక్సీ తిప్పేసాం. మిక్సీ తిప్పి ఇలా పోపు వేసాం అనమాట. మీరు కూడా బచ్చల కూర వారానికి రెండు మూడు సార్లు తినండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి.